అన్నమయ్య జిల్లా పీలేరు సిఎన్ఆర్ డిగ్రీ కళాశాలలో మంగళవారం జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా Indian Medical Association Pileru branch chairperson doctor Mamata Lakshmi, డాక్టర్లు చంద్రశేఖర్, నాగవేణి వ్యాధుల లక్షణాలు, చికిత్సలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మందుల వాడకం, సంపూర్ణ ఆరోగ్యం, పోషకాహారం తదితర వాటిపై సంపూర్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల Correspondent Bhaskar Reddy, principal Lavanya, lab నిపుణులు మునాఫ్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
How to go about. ఓకేనా? I'll hand over the mic to our physician today, Dr. Nagaveni, who is the consultant physician in the government hospital and Sai Balaji Hospital.
So good afternoon all of you. Lunch చేయలేదా? ముందు తీసుకొచ్చేసారా సార్ మిమ్మల్ని? లేదు కదా? Good afternoon. Thank you. So ఇవాళ స్పెషాలిటీ ఏమో తెలుసా? First July National Doctor Day. So ఇవాళ ఈ డాక్టర్ డే సందర్భంగా మాలాంటి డాక్టర్స్ ఇక్కడికి తీసుకొచ్చి Doctor Chandrasekhar sir pediatrician, Doctor Mamata Lakshmi ma'am IMA president and senior gynaecologist, sir pediatrician again.
అనుమతి ఇచ్చిన మన మిత్రులు విజయభాస్కర్ రెడ్డి గారికి, వారి సతీమణి మేడం లావణ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి వచ్చి రక్తహీనత గురించి వివరించిన doctor Mamata Lakshmi madam, doctor Nagaveni madam, doctor Chandrasekhar Naik వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ బ్యాగ్ మీ దగ్గర ఉన్నాయా? మీ బ్యాగ్ మీరందరూ డే స్కాలర్ కదా, మీరు బ్యాగ్ తెచ్చారా? లంచ్ ఎక్కడ చేస్తారు? ఇక్కడ చేస్తారా? మీరు అందరూ లంచ్ ఇక్కడ చేస్తారా? మీ బ్యాగ్ ఎక్కడ ఉందమ్మా? మీ బ్యాగ్ ఎక్కడ కింద తీసుకొస్తావా? తీసుకురా బ్యాగ్ తీసుకో, మీ బ్యాగ్. ఇంతకుముందు మేడం అన్నారు, who is your life partner అని. ఎవరు మీ life partner? Who is your life partner? Body. So who is your life partner? Me husband కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ పిల్లలు కానీ, మీ బంధు మిత్రులు, ఆడవాళ్ళ తల్లి, తమ్ముడు ఎవ్వరు మీ వెనకాల రారు. కేవలం మీరు చివరి శ్వాస వదిలేంత వరకు మీతో పాటుగా మిమ్మల్ని మోసేది ఏది? మీ శరీరం. మీరు ఏదైనా పని చేసి సినిమాకి వెళ్ళాలి, కన్నప్ప సినిమాలో జరిగిన ప్రభాస్ ఉన్నాడు. సినిమాకి వెళ్ళాలి, ఈ శరీరం వెళ్ళాలి. నేను వెళ్ళాలంటే ఈ శరీరం కదలాలి. నేను పిక్నిక్ వెళ్ళాలి, ట్రెక్కింగ్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి. ఈ శరీరం మీకు.